బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉండి ఇబ్బంది పెడుతుంటే ఇలానైతే ప్రిపేర్ చేసేసుకుంటే చాలా మంచి యూజ్ అండి. దానికోసమని ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒకటి డోలో 650 అయినా పారాసిటమాల్ అయినా మన ఇంట్లో ఏ ట్యాబ్లెట్ ఉన్నా కూడా ఒక ట్యాబ్లెట్ని తీసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. కొంచెం మెత్తగా దంచుకుంటే బెటర్ అండి. మనకి ఇలా ఒక పేపర్లో వేసుకొని దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకున్నది కొంచెం మెత్తగా పౌడర్ చేసుకున్న దానిని ఆ వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసుకొని స్పూన్ తోటి మంచిగా వాటర్లో మొత్తం ఈ పౌడర్ అంతా కలిసే విధంగా మొత్తం మిక్స్ చేసి కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకొని తర్వాత మన ఇంట్లో స్ప్రే బాటిల్ ఏదైనా పాతది ఉంటే ఒక స్ప్రే బాటిల్ తీసేసుకొని ఆ స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ అంతా ఫిల్ చేసేసుకోవాలి. మొత్తం ఫిల్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్ని ఒకసారి మొత్తం ఇలా ఊపేస్తే కలిసిపోతుంది. దీనిని మనకి బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి, గ్యాస్ దగ్గరైనా కిచెన్లోనైనా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఆ ప్లేస్లోనైతే మనం ఇలా స్ప్రే చేసేది ఉంటే బొద్దింకలు రావు, బల్లులు రావు, చాలా హాయిగా ఉంటుంది.